హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే BSNL కస్టమర్లకు గుడ్ న్యూస్, జూన్ నుంచి ప్రారంభం అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL ఈ ఏడాది జూన్లో ఫోర్ జీ నుంచి ఫైవ్ జీ సేవల్లోకి మారనుంది. అప్పటికల్లా లక్ష ఫోర్ జీ సైట్ల ఏర్పాట్లు పూర్తవుతుందని కేంద్ర కమ్యూనికేషన్స్ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఒక ఆంగ్ల వార్తా సంస్థకు పేర్కొన్నారు. మొత్తం లక్ష సైట్లలో ఎనభై తొమ్మిది వేల సైట్ల ఇన్స్టలేషన్ పూర్తయింది. The single cell function test ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తం మీద డెబ్బై రెండు వేల సైట్ల సేవలు ప్రారంభమయ్యాయి. అన్ని సైట్ల కార్యకలాపాలు ఈ ఏడాది మే, జూన్ కల్లా మొదలవుతాయి. ఆ తర్వాత ఫోర్ జీ నుంచి ఫైవ్ జీకి మారే ప్రక్రియ మొదలవుతుంది. ఇందుకు అదనపు హార్డ్వేరు, సాఫ్ట్వేరు అప్గ్రేడ్స్ అవసరమని ఆయన అన్నారు.